ఎంత దూరం స్టార్ట్ చేసి మళ్ళీ స్టార్ట్ చేసి హెల్మెట్ పెట్టుకోవాలి, సరేనా? పెట్టుకో. రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా మా జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు సార్ గారి ఆదేశానుసారం జిల్లా అంతటా వాహన తనిఖీలు చేయడం జరుగుతుంది. ఎవరైతే హెల్మెట్ పెట్టుకుంటారో, ఎవరైతే రోడ్డు భద్రతా నియమాలు పాటిస్తారో వారికి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మర్యాదపూర్వకంగా ఫ్రూట్స్ కానీ లేకపోతే ఫ్లవర్స్ కానీ ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి కొత్త పథకము ఈరోజు మేము జిల్లా అంతటా చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు తూప్రాన్లో ఎవరైతే రోడ్డు భద్రతా నియమాలు సరిగా పాటిస్తారో వాళ్ళందరికీ పైనాల్ పైనాపిల్స్ అందజేయడం జరిగింది. ఇలాగే అందరూ పోలీసు వారికి సహకరిస్తూ మీ ప్రాణాలను కాపాడుకుంటూ మీ కుటుంబానికి మీరు రక్షణగా ఉంటారని, మీ కుటుంబం మీకోసం ఎదురు చూస్తుందని చెప్పేసి గుర్తించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తూప్రాన్ పోలీస్ తరపు నుంచి మీకు రిక్వెస్ట్ చేస్తూ అందరూ రోడ్డు భద్రత నియమాలు పాటించాలని కోరుతున్నాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.